తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా, అంటే ఈ ఆరు రోజులు పన్నెండు రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం తులారాశి గురించి తెలుసుకుంటున్నామండి. తులారాశి వారికి గురుదృష్టి, బుధుడు యొక్క దృష్టి కూడా ఉంది. తెలివితేటలు పెంచుకుంటారు, జ్ఞాన సంపదను పెంచుకుంటారు, బుద్ధిబలంతో మీరు బాగా ఉంటారండి. చాలా తెలివిగా ఉంటారు. అంటే ప్రతి పనులందు ఆనందోత్సవాలతో ఉంటారు, కార్యం విజయం సాధిస్తారు. సంతోషంగా ఉండడానికి వారం రోజులు అంటే ఫస్ట్ తారీఖు నుంచి ఆరో తారీఖు అనుకోండి, చక్కగా ఉంటారండి. అన్ని పనులు కలిసి వస్తాయి అంటే సందేహం లేదు. పైగా మీకు ద్వితీయ భావం కూడా బాగుండడం వలన ధనయోగం బాగా ఉంటుంది. ద్వితీయాధిపతి ఎవరు? కుజుడు కదండి, పంచమస్థానంలో ఉన్నాడు కదా. పుత్ర పుత్రికల ద్వారా సంతానం వలన మీకు ధనయోగం కలుగుతుంది. అంతేకాకుండా మీకు రావాల్సిన సొమ్ములు కూడా మీకు వస్తాయి. ఇంకా చెప్పాలంటే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, టీచ్ టీచింగ్ స్టాఫ్లో ఉన్న వాళ్ళకి, అలాగే గాయని గాయకులకు ద్వితీయ భావం చూస్తాం కాబట్టి బాగుంది. దగ్గర ప్రాంత ప్రయాణాలు కూడా మీరు బాగా చేస్తారు. ఆభరణాలు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు. వస్త్ర ప్రీతి ఎక్కువ కాబట్టి వస్త్రాలు ఉంటాయి. గురుడు బాగుంటుందండి. ఎక్కువ తరచూ ప్రయాణాలు చేస్తుంటారు. ముఖ్యంగా మీ తోబుట్టువులను కలుస్తారు. వాళ్ళ వలన మీరు సహాయ సహకారాలు పొందుతారు అనడంలో సందేహం లేదు. ఖచ్చితంగా అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకు ప్రయాణాల వలన కొద్దిగా అసౌకర్యంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయండి. ఏదేమైనా విద్యలో బాగా రాణించడానికి అవకాశం ఉంది. విద్యార్థులకు చాలా మంచి కాలము. ఇంకా చెప్పాలంటే మీరు గృహాలు, భూములు, వాహన సౌఖ్యము కుజుడు వలన మీకు వస్తాయి, అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే మీ మదర్ గారి ఆరోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్త చూసుకోవాల్సిందే. పంచమ స్థానంలో కుజుడితో కలిసిన శని తప్పు కదా, కానీ కోణంలో ఉన్న సంగతి మర్చిపోకూడదు. అంటే ఏంటంటే పంచమ స్థానంలో కుజుడు జనరల్గా ఉన్నాడంటే పుత్ర పుత్రిక సంతాన యోగంలో ఇబ్బందులు పెడతారు అని ఉంది. అవునా? ఖచ్చితంగా ఇబ్బందులు పెడతారు కదా. కానీ కుజుడు శని ప్రభావం వల్ల అంటే చిన్న చిన్న దెబ్బలు దెబ్బలు తగలడానికి, మనస్పర్ధలు అంటే కొంచెం ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది. కుజు పంచమ స్థానంలో కుజు శనుల వలన పుత్ర పుత్రిక సంతాన యోగాన్ని ఇస్తారు. కానీ స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి, స్పెక్యులేషన్లో ఉన్న వాళ్ళకి, లాటరీస్లో ఉన్న లాటరీస్ వారికి ఏమాత్రం కలిసి రాదు. ఖచ్చితంగా కలిసి రాదు. ఇది శని కుజుల కాంబినేషన్ పంచమ స్థానంలో అంత ఇబ్బంది పెడుతుంటారు, మంచివాడు కాదు. పంచమ స్థానంలో కోణంలో ఉన్నారు కాబట్టి, కోణాధిపతి కోణంలో ఉన్నారు కాబట్టి పిల్లల విషయంలో అభివృద్ధి కలిగిస్తుంటారు, స్పోర్ట్స్ రంగంలో రాణిస్తారు. ఇంకా ఆరో భావంలో ఉన్నటువంటి రవి రాహువులు గురించి చెప్పాలండి. రవి రాహువులు ఆరో భావంలో ఉండడం అదృష్టం. ఎందుకంటే ఎందుకు అదృష్టం?
ఏమైనా సరే అండి, పాపులు మూడు ఆరు పదకొండు స్థానంలో యోగిస్తారనే ఒక రూల్. అలాగే ఆరో భావంలో రవితో కలిసిన రాహు యోగించి తీరాల్సిందే. అంటే రాజ్యకాంక్ష, రాజ్య ప్రాప్తి ఇస్తారు. అంటే మీరు ఎలక్షన్స్లో ఉంటే మీకు రాజ్య ప్రాప్తి ఉంటుంది. అలాగే పదవులు రావడానికి అవకాశం ఉంది. ఆరో భావంలో రవి రాహుల వలన రవి ఇచ్చే శుభ ఫలితాలు కూడా రాహు ఇస్తాడని మర్చిపోకూడదు. అంటే శుభ ఫలితాలు ఎక్కువ రాహు ఇస్తూ ఉంటాడు, ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీకు రవి రాహుల్ కాంబినేషన్ రీత్యా దూర ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. లక్ష్మీ ప్రాప్తి కలగడానికి కూడా మీకు రవి రాహుల్ కాంబినేషనే ఉందండి. చాలా అద్భుతం. ఆరో భావంలో ప్రతి ఎగ్జామ్లోనూ, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ ఇంటర్వ్యూస్లో కానీ మీరు విజయం సాధిస్తారు. అలాగే ఎలక్షన్స్లో కూడా విజయం సాధించడానికి అవకాశం రవి రాహులు ఇస్తారు కదండి, ఖచ్చితంగా ఉంటారు. రవి రాహులు మారిపోతారు అనుకోండి, ఈ ఆరు రోజులు ఉంటాడు రవి, మళ్ళీ వచ్చే స్థితిలోకి వచ్చేస్తాడు. కాబట్టి ఏంటంటే ఈ రవి రాహులు అన్ని రంగాల్లోనూ మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి బాగా తోడ్పడతారు అని చెప్పడానికి చెప్పచ్చు. మరి శుక్రరాహులో శుక్రరాహువులు మీరు చేసే ఔన్నత్యం బాగా ఉంటుందండి. ప్రతి పనిలోనూ ముందంజలో ఉంటారు. ప్రతి పని కూడా మీకు కలిసి వస్తుంది. ముఖ్యంగా వివాహ శుభకార్యాలు అంటారు సరే, వివాహాలు వాటిలో మీకు బాగా కలిసి వచ్చే కాలం ఉండవు అని భార్యాభర్తలు అనురాగంగా ఉండడానికి కూడా అవకాశాలు ఇస్తారు. శుక్రరాహువులు ఉన్నారంటే కొద్దిగా ఫిలిం ఫీల్డ్లో చిన్న చిన్న ఇబ్బందులు కలిగిస్తాడు కదా రాహు, మరి కానీ కలిగించేస్తాడు. శుక్రరాహులు కళాత్మక హృదయం శుక్రుడికి రాహు ఉంది కాబట్టి ఆ సినిమా రంగంలోనూ కళారంగంలో కూడా మీకు ప్రతిభ కనపడడానికి, సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. శత్రు భయం కానీ, రోగ భయం కానీ, రుణ భయం కానీ మీకు దగ్గర చేరవు. ఖచ్చితంగా బాగుండడానికి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నా. ఇంకా మీ రాశి వాళ్ళకంటే సప్తమ స్థానంలో రవితో కలిసి గురుడితో కలిసిన బుధుడు, అంటే మీకు గురుడితో కలిసిన బుధుడు ఎప్పుడూ కూడా అంటే ఆడిటర్స్గా బాగా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అంటే గురుడు బుధుడు జ్ఞాన సంపదకి, బుధుడు అంటే వ్యాపార కారకుడు కదండి, గురుడు కూడా అంతే కదా, మంచి చదువు ఇచ్చేవాడు కదా ఆయన. అంటే ముఖ్యంగా ఆడిటర్స్కి, అలాగే లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్కి బాగా కలిసి వస్తుంది. సైంటిస్టులు కూడా సప్తమ భావం కలిసి వస్తుంటే సప్తమ భావంలో గురుడుతో కలిసినటువంటి ఈ ప్రభావం, బుధుడు గురు బుధుల ప్రభావం బాగా జ్యోతిష్కులు కూడా కలిసి వస్తుందండి. ఆస్ట్రాలజీ సంబంధించిన వాళ్ళు కూడా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. గురు బుధులు కలగ కలిగి కాంబినేషన్ కూడా ప్రతి పనిలోనూ నైపుణ్యం చూపిస్తూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటారు. కొద్దిగా మాట కటువుగా కోపంగా ఏదో డామినేటింగ్ చేసేసినట్టుగా ఉంటుంది కానీ మంచివారు. మీరు సామాన్యంగా బతకడం కంటే ఉన్నతంగా బతకాలి అనే తత్వం మీలో ఉంటుంది. పెద్ద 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 సిటీస్లో ఉండాలనుకుంటూ ఉంటారు. మంచి మంచి బట్టలు వేస్తూ ఉంటారు. మీలో ఒక కళాత్మక హృదయం దాగి ఉంది, దాన్ని బయటికి తీసుకురావాలి. అంతేకాదండి, గురుబుధుల కాంబినేషన్ వలన ప్రజాదరణ మీకు బాగా కలిగి ఉంటారు అనడంలో సందేహం లేదు. ప్రజాదరణ మీకు బాగా ఉంటుంది. ఇంకా చెప్పండి, గురు అలా చెప్పుకుంటే చాలా ఉంటుందండి. వ్యాపార అభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. ఏదేమైనా అష్టమ స్థానం కుజ దృష్టి ఉండడం వల్ల కొద్దిగా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా బుధుడు నైన్త్ హౌస్ లార్డ్ బుధుడు బాగున్నాడు కదండి, అంటే నైన్త్ హౌస్ లార్డ్ సప్తమంలో ఉన్నాడు, అంటే ప్రయాణాల వలన మీకు కలిసి వస్తుంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. సప్తమ స్థానంలో బుధుడు గురుడు వలన వ్యాపారాభివృద్ధి, అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు చేయడము అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల అనురాగం చాలా బాగుంటుంది.
ముఖ్యంగా విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. బుధ గురువులు కాంబినేషన్ వల్లనే మంచి వృద్ధి కలుగుతుందండి, జ్ఞాన వృద్ధి కలుగుతుందండి. మీరు ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపారం బాగుంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఇంకా చెప్పాలంటే మీ గురువు గారితో పీఠాధిపతులతో కలిసి మీ తీర్థయాత్రలు చేయడము, వాళ్ళ యొక్క దీవెనలు పొందడం జరుగుతుంది. మీరు ఉద్యోగాల రీత్యా ప్రయాణం చేస్తారండి. ఉద్యోగ భద్రత ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. కొత్త కొత్త ఉద్యోగాలు ఆడవాళ్ళు కూడా చెప్తానండి, స్త్రీలకి మీకేనండి చాలా మంచి అద్భుతమైన ఉద్యోగాలు ఉన్నాయి. కష్టపడండి. మీరు ఎలాగో చెప్పాను మీకు ఇందాక క్వశ్చన్ గురించి, కష్టపడితే అద్భుతం ఫలితాలు ఉంటాయని. అలాగే వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా గురుడు ప్రభావం వలన మీ వ్యాపార వృద్ధి ఉంటుంది. కానీ లాభాలు రావడంలో కొంత ఆలస్యమైన లాభాలు వస్తాయి. కేతు జ్ఞానకారకుడు కాబట్టి మీకు మంచి జ్ఞానాన్ని ఇస్తాడండి. అద్భుతంగా మంచి అద్భుతమైన జ్ఞానం ఉంటుంది. ముఖ్యంగా గుడులు, గోపురాలు, చెరువులు, బావులు తవ్వించే అదృష్టం కలుగుతుంది మీకు. అలా తవ్విస్తే కొన్ని జన్మల వరకు మీకు, అంటే మీ జన్మలు అంటే మీరు మీ తర్వాత ఏడు జన్మల వాళ్ళు కూడా మంచి లోకాలు వెళ్తారని శాస్త్రంలో నేను చదివాను. సరే, అది పక్కకు పెడితే కేతు ప్రభావం వల్ల మంచి యోగం కలుగుతుంది, సన్మానం కూడా జరుగుతాయి, ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. ఏదేమైనా ఈ వారం ఈ ఆరు రోజులు కూడా గురు దృష్టి మీ రాశికి ఉండడం వలన, బుధ దృష్టి కూడా ఉండడం వలన గొప్ప అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు. ఎంత పూజిస్తే అంత అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.